నమస్తే అండి, నా పేరు రాకేష్. ఒక ఐదారు సంవత్సరాల క్రితం నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. బ్లడ్కి సంబంధించి మన కృష్ణా గుంటూరు డిస్టిక్ మధ్యలో ఎవరైనా అవసరమైతే నా నంబర్కి ఫోన్ చేయండి, నేను బ్లడ్ డొనేషన్ చేస్తాను, నేను ఇస్తానని చెప్పేసి పెట్టాను. అది చాలా బాగా రీచ్ అయింది. అందరూ చాలామంది ఫార్వర్డ్ చేశారు, చాలామంది అప్రిషియేట్ చేశారు. అయితే నేను ఆ బ్లడ్ అనేది ఎక్కువ మందికి ఇవ్వలేక కనీసం ఒకసారి ఇస్తే మూడు నెలలు గ్యాప్ తర్వాత మాత్రమే మళ్ళీ డొనేషన్ అనేది కుదిరేది. ముందుగా వెళ్ళినా కానీ వాళ్ళు ఒకసారి బ్లడ్ తక్కువగా ఉంది రిజెక్ట్ చేసేవారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను ఇప్పుడు దాకా అందరికీ ఇస్తూనే ఉన్నాను. అయితే నా వీలుని బట్టేసి ఫ్రెండ్ సర్కిల్లో తెలిసిన వాళ్ళ ద్వారా కూడా అనేక చోట్ల హెల్ప్ చేశాను. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా ఈ సర్వీస్ ఏదైతే ఉందో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అందరికీ చేద్దామని ఒక ఆలోచనతోటి ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సరే ఎవరైతే ఇట్లా ఇలాగా ఫ్రీగా సోషల్ సర్వీస్ చేద్దాం అనే ఆలోచన ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నెంబర్ని మీ డీటెయిల్స్ నాకు పంపిస్తే ఒక గ్రూప్గా క్రియేట్ చేసి వాట్సాప్ని అక్కడ అందుబాటులో ఎవరికైతే బ్లడ్ అవసరం ఉందో వాళ్ళకి మనం అంతగా సహాయం చేద్దామనే ఆలోచన. దీనికి ఒక్క రూపాయి కూడా తీసుకోవటం అనేది జరగదు, పూర్తిగా ఫ్రీ సర్వీస్ అన్నమాట. మనం స్వచ్ఛందంగా వెళ్ళి బ్లడ్ ఇచ్చేసి రావటమే తప్ప దీనిలో ఎలాంటి ఛార్జెస్ కానీ లేకపోతే బ్లడ్కి మనీ తీసుకోవటం కానీ లేదు. ఎవరైతే ఈ సర్వీస్ మీరు కూడా చేయాలనుకుంటున్నారో మీ డీటెయిల్స్ ఇవ్వండి. మీరు బ్లడ్ ఇవ్వటానికే కాదు తీసుకోవటానికైనా సరే మీకు అవసరం ఉంటుంది కాబట్టి మీకు తెలిసిన రిలేటివ్స్కి కానీ మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరికైనా అవసరం ఉన్నా కానీ మీరు ఇందులో ఈ గ్రూప్లో జాయిన్ అవ్వటం ద్వారా వాళ్ళకనేది ఈ సర్వీస్ ఉపయోగపడుతుంది. డీటెయిల్స్ అనేది వాట్సాప్ ద్వారా మాకు పంపిస్తే మేము మీకు అందుబాటులోకి ఈ సర్వీస్ అనేది ఇవ్వగలుగుతాం. దాని ద్వారా ఏంటంటే ఎవరికైతే ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఒక మంచి ఉద్దేశంతో ఈ సేవ అనేది ప్రారంభిస్తున్నాం. ఇది ఒక ట్రస్టు, ఒక ఇలాంటి సేవ ఇలాంటిది ఏమి లేదండి. Only service. ఈ స్టేట్ వైడ్గా మొత్తం అన్ని చోట్ల నుంచి ఎవరికి వారు స్వచ్ఛందంగా ఇవ్వటమే తప్ప ఎవరినెవరు దీనిలో లాభాపేక్ష అనేది లేకుండా అందరూ ఉచితంగా మీ అంత మీ మంచి మనసుతో చేసేదే తప్ప దీనిలో ఎలాంటి చెడు ఉద్దేశం కానీ లాభాపేక్ష కానీ లేదు. ఇది అందరూ కూడా గమనించాల్సిన కోరుచున్నాను.